social media డిజిటల్ యుగంలో youth క్లిక్లు, లైక్ల హోరులో కొట్టుకుపోతోంది. ఎన్ని లైక్లు వస్తే అంత క్రేజ్, ఎన్ని షేర్లు అయితే అంతగా ఆదాయం. కారణం ఏదైనా డబ్బు సంపాదించడానికి యువతరం ఎంచుకుంటున్న ఈ మార్గం తీవ్రమైన విమర్శలకు తావిస్తోంది. ధనార్జన కోసం అతిగా దిగ్జారిపోవడానికి కూడా యువతరం వెనకాడటం లేదు. ఇన్స్టా, Youtube సహా ఇతర మార్గాల్లో ఆదాయాల కోసం వెంపర్లాటలో అందమైన అమ్మాయిలు విలువలకు తిలోదకాలిచ్చి వలువలు ఒలిచేస్తుంటే అది చూస్తున్న సాంప్రదాయవాదులు ప్రపంచం ఎటు పోతోంది అంటూ విలవిలలాడుతున్నారు. సెలబ్రిటీలు, సామాన్యులు అనే తేడా ఏం లేదు ఇప్పుడు. అందరికీ సమాన హోదా లభిస్తోంది సోషల్ మీడియాలో. క్లిక్లు, లైక్లు పెంచుకునే తంత్రం తెలిస్తే చాలు, చాలా మంది సామాన్యులు కూడా సెలబ్రిటీలు అయిపోతున్నారు. యూట్యూబర్లుగా, ఇన్ఫ్లూయెన్సర్లుగా, బ్లాగర్లుగా ఎదిగేస్తున్నారు. సెలబ్రిటీలు బోల్డ్ ఫోటోషూట్లతో youth కి గాలం వేస్తున్నారు. Urfi Javed లాంటి ఒక మోడల్ కమ్ నటి ఎలా పాపులరైందో అందరికీ తెలుసు. ఊర్ఫీని అనుసరించేవాళ్లు కోకొల్లలు. అయితే Sanya Malhotra లాంటి కొందరు కొంత ట్రెడిషన్ని అనుసరిస్తున్నారు. ఫిట్ నెస్ కోసం జిమ్లో శ్రమించే వీడియోలు, ఫోటోలను షేర్ చేసినా కానీ టూమచ్ అనిపించేవి ఏవీ కనిపించవు. అయితే అందుకు భిన్నంగా Urfi Javed లాంటి నటీమణి ఫ్యాషన్ సెన్స్ పేరుతో నగ్నత్వాన్ని ప్రమోట్ చేసిన సందర్భాలున్నాయి. దీనిపై చాలా విమర్శలు వచ్చాయి. వివాదాలతో నిరంతరం అంటకాగడం ద్వారా కూడా పబ్లిక్లో పాపులరైంది ఊర్ఫీ. ఏది ఏమైనా social media రెవెన్యూని, వాటి ద్వారా ప్రకటనల ఆదాయాన్ని పెంచుకోవడంలో ఊర్ఫీ పెద్ద సక్సెస్ అయింది. ఇప్పుడు చాలా మంది youth తనను అనుకరించేవాళ్లు ఉన్నారు. ఇదిలా ఉంటే అమ్మాయిలు అయితే అందాలను ప్రదర్శిస్తే చాలు, అదే అబ్బాయిలకు ఫాలోవర్స్ పెరగాలంటే ఎలా అంటూ Sanya Malhotra నేరుగా ఊర్ఫీని ప్రశ్నించింది. అబ్బాయిలు కూడా ఆ యాస్టరిస్క్ బూ యాస్టరిస్క్ ని ప్రదర్శిస్తే చాలు అంటూ బోల్డ్ సలహా ఇచ్చింది Urfi Javed. అంతేకాదు, అబ్బాయిలు బోల్డ్గా ఏదైనా చూపిస్తే చూడటం తనకు చాలా ఇష్టం అని కూడా చెప్పింది. అంతేకాదు గైస్, మీ ఆ యాస్టరిస్క్ బూ యాస్టరిస్క్ బి యాస్టరిస్క్ యాస్టరిస్క్ బిఎస్ ని యథేచ్ఛగా ప్రదర్శించండి అంటూ ఉచిత సలహా కూడా పడేసింది. సాన్యా వర్సెస్ ఊర్ఫీ చర్చల్లో నిజమున్నా కానీ మరీ బోల్డ్గా ఆ సలహాలు వినేందుకు అబ్బాయిలే కాస్త సిగ్గుపడుతున్నారు.